ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అన్న సాత్రం లెక్కనే ఉంటాయి కొన్ని రాజకీయ పార్టీలు కూడా. ఎప్పటి సందో పార్టీని నమ్ముకొని భుజాలు కాయలు గాయంగా జెండాలు మోసిన వాళ్ళని కాదని నిన్న ఇలా కొత్తగా వచ్చిన వాళ్ళనే గద్దెనెక్కిస్తుంటారు. మరి అవేం లెక్కలు మనకు తెలియదు, మనకు అద్దు కూడా. అయితే మాజీ మంత్రి కం మాజీ ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి సార్కు కూడా ఇప్పుడు అదే సమస్య మింగుడు పడతలేదట. సాన్ రోల్స్ అంది. ఓ లవ్ బాధపడుతున్నాడు మనిషి. ఇంక చూడు, కొత్తగా మంత్రి అయిన అడ్లూరి లక్ష్మయ్య సార్ ఉన్నాడు కదా, ఆ సార్ దగ్గరకు పోయి ఆ సార్ ముంగట్నే కుండ బద్దలు కొట్టినట్లు ఎట్లా మాట్లాడిన రోజు చూడ్రి.
అయ్యో, చెయ్యి పార్టీ సీనియర్ లీడర్ కమ్ మాజీ మంత్రి కమ్ తాజా మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సార్కు పెద్ద చెయ్యి ఇస్తున్నారట పార్టీ వాళ్ళు. పట్టదారులసంటి సొంత పార్టీ సీనియర్ లీడర్లకు చెయ్యిచ్చి కౌలుదారులసంటి కొత్తగా వచ్చిన లీడర్లకే పట్టంగా కడుతున్నారట. ఇక ఇట్లా ఊకుంటే కబ్జాలున్న కౌలుదారులే పట్టదారులు అవుతారని ఆయంత జగిత్యాల ధర్మపురిల మంత్రి అడ్లూరి లచ్చుమన్న సారుండే క్యాంప్ ఆఫీస్కు కార్యకర్తలను ఎంటేసుకపోయి వార్నింగ్ అసంటి రిక్వెస్ట్ చేసిండు. గిట్లా
జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మీరు కావాలని కోరుకున్నాం మేము. మీరు పార్టీని ఐక్యంగా నిలబెడతారని చెప్పని మేము కోరుకున్నాం. అదృష్టం కొద్దీ ఐదేళ్ళు పార్టీని ఐక్యంగా నిలబెట్టిండ్రు. సరే, మా అదృష్టం కలిసి రాలేదు. కానీ ఏదైతుందో ఐదేళ్ళు కలిసి ఉన్న దాన్ని ఏదైతుందో కొనసాగింపజేయాలని చెప్పి కోరుతున్నాం సార్. మా దగ్గర మాత్రం ఈ వలసదారులు ఎవడైనా చెప్పట్టు నేను ఈ జట్కా మీరు కొడుతున్నాం మేము కొడుతాం ఏదో ఒకటి అవుతుంది సార్ చెప్పట్టు.
గిట్ల సగం అర్దారు సగం ముర్దారు అన్నట్టు పార్టీల ఫస్ట్ కేలున్న మాకు ఇలువ ఇవ్వకుండా వలసొచ్చిన వాళ్ళకు కలిసి వచ్చేటట్టు ఎత్తే ఎట్లా? గిట్లా హలాలు చేసినట్టు కొంచెం కొంచెం కోసుడు కాదు, ఏకదమ్న ఒక్క జట్కా కొట్టి తలకాయని మొండాన్ని వేరుపడేసినట్టు తీసేయరు సార్ మమ్మలను అన్నా అని సీరియస్గా మొరబెట్టుకుండు senior most leader Jeevan Reddy sir.
ఇప్పుడు నేను ఏమంటాను సార్, దయచేసి మమ్మల్ని అలా చేసాడు ఎగడి జట్కా కొట్టు.
ఆ జట్కా అంటే ఎరికేనా అని కూడా అడుగుతున్నాడు.
ఎరిగేనా సార్ అలా అనుకుని జట్కా
ఓకే, తెలుసు సార్. అక్కడ అడిగి.
మరి అదే చేయండి, జట్కా కొట్టుండ్రి.
అగో మంత్రి గారికి ఎరికేనట, కానీ అటు ఇటు ఏడాదిన్నర సంధి జీవన్ రెడ్డి సార్కు సొంత పార్టీలోనే నిమ్మలం లేకుండా అవుతుందట.
మీరు ఎక్కడికి ఏదైతుందో జీవన్ రెడ్డి అనేటోడు కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ ఎవడు ఉంటాడో వాడు ఎవడు మిగిలద్దు.
ఆఖరికి నియోజకవర్గంలో ఉన్న ఆలయ కమిటీలలో కూడా తన మార్కు ఉంటలేదు, తన మాట నడుతలేదని మస్తు బాధపడుతుండు. మరి ఎట్లా నిమ్మల పడతాడో పెద్ద మనిషి అని మస్తు ఫీల్ అవుతున్నారట సారు బాధ చూసిన పార్టీ కార్యకర్తలంతా.
ఇప్పుడు రాత్రి ఇంతపాటు కూడా వీళ్ళందరూ ఏదైతుందో మరి ఏ సంగతి ఉందా పోదా, మరి మీరు ఇట్లా నోరు మూసుకొని కూర్చుంటే మాకైతే ఏంది?
అడిగినాం సార్.